సో దీని గురించి లేటెస్ట్గా నేను ఒకరోజు మగ్గం వర్క్ అతన్ని అడిగాను అనమాట. ఎట్లా అంటే, నాకు కొంచెం అదే చేసి తక్కువ ధరలో చేసి ఇవ్వండి అన్నా అని అడిగితే, ఎంత లేదు అన్నా కూడా స్టోన్ యూస్ చేయకుండా జర్దోజీ ముడి ఓన్లీ థ్రెడ్ ఇట్లా యూస్ చేసి స్టిచ్ చేయాలంటే దగ్గర దగ్గర నాకు చెప్పిన అమౌంట్ వచ్చేసి రెండు వేల ఐదు వందల దగ్గర నుంచి నాలుగు వేల మధ్య ఉంటుందమ్మా, ఎంత సింపుల్ వర్క్ అయినా అంతకంటే తగ్గదు అని చెప్పారనమాట. సో నేను ఆలోచించి నా దగ్గర ఏడు ఎనిమిది దగ్గర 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 ఏడు ఎనిమిది బ్లౌజులు ఉన్నాయన్నమాట. ఏడెనిమిది బ్లౌజులకి జస్ట్ రెండు వేల ఐదు వందల డబ్బులతో వేసుకున్నా కూడా రెండు వేల ఐదు వందలు లెక్కన వేసుకున్నప్పటికీ ఎంత అమౌంట్ అవుతుంది ఒకసారి ఆలోచించండి. అదంతా క్యాలిక్యులేట్ చేసుకొని ఇప్పుడు ఇంత డబ్బులు పెట్టి నేను వేయించగలనా లేదా అని ఆలోచించుకొని, సరే నేనే ఒకసారి ట్రై ట్రై చేద్దాము తప్పేముంది అని చెప్పి ఈరోజైతే ఈ వర్క్ స్టార్ట్ చేశాను. ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా వస్తుంది అనేది నా ఆలోచన. కొంచెం కష్టం అనిపిస్తుంది స్టార్టింగ్లో ఏ పనైనా మనం స్టార్ట్ చేసినప్పుడు, కానీ దాన్ని ఎక్కడికి రాకుండా పోతుంది అన్నంత పట్టుదలగా మనం ట్రై చేస్తే ఖచ్చితంగా రాకుండా పోదనేది నా ఒపీనియను. నేను మిషన్ కూడా అలాగే నేర్చుకున్నాను అదనమాట. ఇప్పుడు ఈ మగ్గం కూడా అలాగే నేర్చుకుంటున్నా. ఇది వచ్చేసి నేను అమెజాన్లో ఆర్డర్ చేసి తెప్పించుకున్నాను అనమాట ఈ మగ్గాన్ని. ఇప్పుడు నేనేమనుకున్నానంటే అసలు ఇది తెప్పించడానికి రీజన్ ఏంటంటే, నేను దగ్గర దగ్గర ఏడు బ్లౌజులు చేయించాలి. ఏడు రెండులు వేసుకున్నా అంతా పదిహేను వేలు పై మాట అనమాట. తక్కువలో తక్కువ వేసుకుని వాళ్ళతో ఎంత మార్జిన్ బార్బిన్ చేసినా కూడా నాకు తగ్గేది ఏంటంటే ఒక పదిహేను వేలు లోపలైతే ఖచ్చితంగా రావు. కాబట్టి ఈ పదిహేను వేలకు పదిహేను వేలు పెట్టి ఇప్పుడు వేపించడం అవసరమా, నాలుగు రోజులు కష్టపడితే నాకే వస్తుంది కదా అని.